హాయ్ అండి, ఎర్లీ మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేసేసాను అనమాట. తల స్నానం చేసేసి ఇంకా పూజ అయితే చేయాలి. ఇంకా పూజ vlog అయితే ఏం అప్లోడ్ చేయలేదు, ఇంకా రొటీన్ పూజే కదండి కార్తీక మాసంలో సింపుల్గా. ఇంకా నా ఫేస్ చూసారా, అసలు నిద్ర లేదు నైట్ అనమాట. అసలు ఇంకా వర్షం చల్లగా చలి పెడుతుంది, పవర్ డిప్ అండ్ డిమ్ అవుతుంది అనమాట. అంటే షేక్ అవుతుంది, వస్తూ పోతూ ఉంది, ఎందుకో అర్థమైతే కాలేదు, నిద్ర అస్సలు పట్టలేదు. ఇంకా తర్వాత చూసారా ముగ్గు అండి, తెల్లవారుజామున అయితే వేసేసాను నాలుగింటికి. ఇప్పుడు ఇది ఎనిమిదింటికి వీడియో తీస్తున్నా, కానీ ఇంకా టైం సిక్స్ అనేట్టుగా ఉంది. ఇది వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ రసం, నేనైతే మిరియాల రసం అని చెప్పి షార్ట్లో పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, అంటే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. ఆల్మోస్ట్ రసం ఎలా చేయాలనేది అందరికీ తెలిసిందే. నేను వచ్చేసి ఇప్పుడు లెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో అయితే ఇది వీడియో షూట్ చేస్తున్నాను. మధ్యాహ్నం కొంచెం దగ్గర దగ్గర ట్వెల్వ్కి మధ్యాహ్నం అవుతుంది. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా మా లంచ్ ఇదేనండి. ఇంకా టమోటా రసం అండ్ రైస్ అయితే పెట్టాను. ఇంకా పాలు అయితే చూడండి పక్కన పాలైతే తోడంటూ పెట్టేస్తాను, అస్సలు పేరడం లేదు, మిర్చి అయితే వేయాలి. ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే విజిల్కి అయితే పెట్టేసాను. చాలా ఫాస్ట్గా అయితే ఒక్క విజిల్కి టమోటాలు ఉడికిపోతాయి అన్నమాట. అయితే నేను కొంచెం చింతపండు కూడా వేసేసాను, అంత పుల్లగా అయితే ఏం లేదు. కొంచెం ఫైనల్గా బెల్లం అయితే యాడ్ చేస్తానన్నమాట. ఒకసారి బెల్లం అయితే వేస్తా, ఇంకా లేకుంటే లేదు. ఇంక తర్వాత వచ్చేసి చూడండి చింతపండు కూడా దాంట్లోనే వేసాను. చాలా తక్కువ, అంటే ఒక వన్ టైంకేనండి, నైట్కి మరి చపాతీ కర్రీ ఏదో ఒకటి చేస్తాను. ఇది వచ్చేసి రసం ఒక వన్ టైంకి అలా ఉంటుందిలే, ఎలా అయితే అలా అని చెప్పేసి కొంచెం మిరియాలు అలా వేసి చేద్దామని చెప్పేసి ఒక ఐదైతే టమోటాలు తీసుకొని కొంచెం చింతపండు అయితే వేసాను. నేనైతే టమోటాల పైన ఆ ఫీల్ ఉంటుంది కదా, తోలు అయితే కంపల్సరీ తీసేస్తానండి. నేను అలానే అయితే అస్సలు వెయ్యను. కొంతమంది అయితే చేతితోనే అట్లే స్మాష్ చేసేసి తర్వాత అయితే వేసేస్తారు. నేనైతే మిక్సీ పట్టేస్తాను అనమాట. మనం మిక్సీ పట్టి వేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. చిన్నపిల్లలకి అందు తినిపించినా కూడా ఆ టమోటా తోళ్ళు అనేవి అయితే నోట్లోకి అయితే వెళ్ళవని నా ఒపీనియన్. బట్ మా ఇంట్లో చిన్నపిల్లలు అయితే ఏం లేరు, నేను మీకు జస్ట్ ఒక సజెషన్ అయితే ఇస్తున్నాను అనమాట. ఆ చిన్న చిన్న ఫీల్స్ తీసేస్తే చిన్నపిల్లలకు కూడా బాగా డైజెషన్ అవుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే ఇక్కడ కడాయి అయితే పెట్టేసాను, ఒక చిన్న గిన్నె అయితే పెట్టేసి ఆయిల్ వేసేసుకున్నాను. అక్కడ చూసారా నేను పెట్టిన మొబైల్ స్టాండ్ ట్రైఫోడ్ అనేది షేక్ అయ్యిందనమాట. అంటే ఒక సైడు పట్టుకున్నాను నేను, పక్కన పెట్టడానికి మనకి కొంచెం పక్కనే సింక్ అయితే ఉందన్నమాట. షేక్ అవుతుంది, అర్థం చేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఆనియన్స్, కరివేపాకు, వట్టి మిరపకాయలు, అలాగే జీలకర్ర ఆవాలు అయితే వేసాను. ఆయిల్ చాలా తక్కువ వేసాను, బాగా గమనించారా మీరు? చూడండి బాగా అబ్జర్వ్ చేస్తే చాలా తక్కువ అయితే ఉందన్నమాట ఆయిల్. వేస్తా ఎప్పుడో ఒకసారి, అంటే నేను చేస్తుంది కొంచెమే కదా, దానికి బట్టి చూసుకొని వేసాను. అలాగే ఉప్పు, తర్వాత పసుపు, తర్వాత కారం అయితే వేసాను. ఇంకా కొంచెం వచ్చేసి రసం పౌడర్. చూసారుగా, మీకు టేస్ట్ నచ్చినట్టు, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే ఇవన్నీ తిరువాతలోనే వేసేస్తాను అనమాట. ఉప్పు, పసుపు, కారం, రసం పౌడర్ వేసాను. ఫైనల్గా వచ్చేసి టమోటాలు, చింతపండు అయితే మిక్సీకి అయితే పట్టేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దీంట్లో వేసేసి ఉడికిచ్చాను. ఫైనల్గా బెల్లం వేసుకొని ఇంకా మనం భోంచేయడమే. నచ్చితే లైక్.